హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు నేను చేసుకున్న పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈరోజు వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను. అలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళైతే తమ్నైల్స్ కోసం చూస్తున్నట్టయితే, పాత వాళ్ళు మంచిగా తమ్నైల్స్ కోసం చూస్తున్నట్టయితే ఎడిట్ వే వాళ్ళ దగ్గర అయితే కన్సల్ట్ అయితే అవ్వండి. కింద కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ ఇస్తాను. తక్కువ ప్రైస్తో మంచి క్వాలిటీతో అయితే మనకి ప్రొవైడ్ అయితే చేస్తారు. ఈ మధ్య నా అన్ని తమ్నైల్స్ కూడా వాళ్ళే చేస్తున్నారనమాట. చాలా తక్కువ ప్రైస్కి మంచిగా చేస్తున్నారు. మీరు కూడా కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇక్కడ చిన్నగా గెట్ రెడీ విత్ మీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ శారీ అయితే కట్టుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ శారీ అయితే కట్టుకొని ఇలా అయితే రెడీ అయ్యాను. దాని తర్వాత దేవుడి దగ్గర పువ్వులు అవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. నేను పువ్వులు చాలా తక్కువ తెచ్చుకున్నాను, ఎందుకంటే అవే 30 రూపీస్ అంట. కొంచెం అన్ని పువ్వులు ఇచ్చారు అంతే. ఇంకా అందుకని చెప్పి ఒక్కొక్క పటానికి ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పుష్పం అయితే పెట్టి నేనైతే పూజ అయితే చేసుకుంటున్నాను. మీరు పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అంటే, కొంతమంది చాలా ఘనంగా చేసుకుంటారు, కొంతమంది చాలా సింపుల్గా చేసుకుంటారు, ఆ గుడికి వెళ్ళి చేసుకుంటారు, అట్లా చేసుకుంటారు కదా. ఈ సంవత్సరం అయితే నాకు కుదరలేదనమాట, అందుకని చెప్పి గుడికి అయితే వెళ్ళలేదు. ఈ సంవత్సరం నేను ఇంట్లోనే పూజ అయితే చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు పండగ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలకే మర్చిపోబాకండి. అలాగే నా శారీ ఎలా ఉంది అనేది చెప్పడం కూడా మర్చిపోబాకండి. ఇంకా పువ్వులన్నీ సర్దుకుంటా ఉన్నానన్నమాట. ఇంకా చాలామంది ఏంటంటే జ్వాల తోరణం కింద నడుస్తారు, చాలా మంచిది అది. నేను ప్రతి సంవత్సరం ఎప్పుడు మిస్ అవను, ఈ సంవత్సరం మిస్ అయిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా బాగా ఫీల్ అవుతూ ఉన్నాను, జ్వాల తోరణానికి వెళ్ళలేదే అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా దాని తర్వాత పూలన్నీ అలంకరించేసి ప్రమిదలు ఆకు పెట్టేసి తమలపాకులు అవి వేసి దాని తర్వాత ఒత్తులు అవి కూడా దీపారాధన కుందుల్లో వేసి నూనె అది వడ్డించుకుంటున్నాను. 365 ఒత్తులు నిన్న రాత్రి స్నానం చేసి మొత్తం అయిపోయిన తర్వాత నేను దీపారాధన ఒత్తులు అయితే నానబెట్టేసాను. అది కూడా దీపారాధనలో పెడతానన్నమాట. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు పెడితే అంత మంచిది కదా. ఉసిరి దీపాలు ఏమి తెచ్చుకోలేదు, మా హస్బెండ్ చాలా బిజీ అయిపోయారనమాట. అందుకని చెప్పి నేను సపరేట్గా వెళ్ళి తెచ్చుకునే అంత టైము లేదు, పర్సనల్ లేరనమాట. అందుకని చెప్పి నేను ఇంకా ఏం తెచ్చుకోలేదు. ఉన్న వాటిల్లో మంచిగా ప్రశాంతంగా ఎలా చేసుకోవాలనేది అలా చేసుకున్నాను. అంటే మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే సరిపోతుంది కదా, ఖచ్చితంగా అదే ఉండాలి అని ఉండదు కదా. అందు గురించి మనస్ఫూర్తిగా అయితే పూజ అయితే చేసుకున్నాను.
ఇక్కడ దీపారాధన నూనె అన్నీ వడ్డిచ్చేసి సాంబ్రాణి పుల్లతో అయితే నేను దీపారాధన అయితే చేస్తున్నాను. మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, దీపారాధన అగ్గిపుల్లతో చేయకూడదు, సాంబ్రాణి పుల్లతో మాత్రమే వెలిగించాలి అని. కాబట్టి ఇంకా సాంబ్రాణి పుల్లలు ఒకటి వెలిగించేసి దేవుడికి చూపించేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను. దాని తర్వాత కింద అయితే ఫస్ట్ నీళ్లతో తుడవాలి. నీళ్ళతో తుడిచిన తర్వాత కొంచెం పసుపు వేసి మొత్తం అలకాలన్నమాట. అంటే కలాపు లాగా ఉంటుంది అనమాట. అది మొత్తం అయిపోయిన తర్వాత కొంచెంగా ముగ్గుతో పద్మం అయితే వేసుకోవాలి. కొంతమంది పద్మం వేసుకుంటారు, కొంతమంది నక్షత్రం వేస్తారు, కొంతమంది దీపారాధన ముగ్గు, పీట ముగ్గు అలా కూడా వేస్తారనమాట. నేను ఈరోజు పద్మం అయితే వేసుకుంటున్నాను. పద్మం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టము. నేను ఇక్కడ శివుడు ఫోటో ఫస్ట్ పెట్టడం అయితే మర్చిపోయాను, పైన పెట్టాను. పైన దీపారాధన చేశాను కదా, ఇంకా అక్కడ ఉందన్నమాట దీపారాధనకి. ఇంకా దాని తర్వాత ముగ్గు అదంతా వేసిన తర్వాత శివయ్య ఫోటో కూడా నేను కింద అయితే పెట్టుకున్నాను. ఇంకా చేతులు తడిగా ఉండటం వల్ల చేతులకైతే అతుక్కుపోతుంది, అందుకని చెప్పి మధ్యలో బిట్లు పోతుంది అనమాట. దాని తర్వాత ఫస్ట్ ముగ్గు వేసి దాని తర్వాత పసుపు వేసి పైన కుంకుమతో కూడా ముగ్గు వేయాలి. ఆ ముగ్గు వేసిన తర్వాత ఒక తమలపాకు అనేది తీసుకొని ఆ తమలపాకు మీద దీపారాధన కుందైతే పెట్టుకుంటున్నాము. కొంతమంది పసుపు ముద్ద అవన్నీ కూడా చేస్తారు. నేను నా పద్ధతిలో అయితే చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క రీతి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, నేనైతే ఇట్లాగైతే చేసుకుంటున్నాను. ఇంకా మొత్తం ఇట్లయితే పెట్టుకున్న తర్వాత సాంబ్రాణి పుల్లలతో వెలిగించాలి కదా. మామూలుగా ఒత్తులు నానుంటాయి కాబట్టి అంటవు. దాని గురించి కర్పూరం ఒక 2 బిళ్ళలు అయితే పొడి చేసేసి ఒకటేమో పైన పెట్టాను. నేను చేసిన మిస్టేక్ అది, అన్ని కర్పూరం వేయడం వల్ల తొందరగా కాలిపోయిందనమాట. ఒక బిల్ల వేస్తే సరిపోయేది. ఇంకా దేవుడి ఫోటో కూడా నేను కింద అనేది పెట్టుకొని దీపారాధన కూడా లక్ష్మీదేవి ఆసనంగా భావించి అక్కడ దీపారాధనకు కూడా ఒక 2-3 పువ్వులు అయితే పెట్టుకొని దేవుడికి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకొని నేను ప్రసాదం వచ్చేసి బెల్లం ముక్క అయితే పెట్టుకున్నాను. అదంతా వీడియో అయితే షూట్ చేయలేదు, చాలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా పువ్వులు అవన్నీ కూడా పెట్టుకొని దండం పెట్టుకొని సాంబరం పుల్ల వెలిగించుకొని దీపారాధన అయితే వెలిగించుకున్నాను. 365 ఒత్తులు. ఈ 365 ఒత్తుల వల్ల మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎన్ని కష్టాలు ఉన్నా తీరుతాయి అని నమ్ముతారనమాట. కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ 365 ఒత్తులు వెలిగిస్తే ఏ రోజైనా మనం అనుకోని పరిస్థితుల్లో మనం దీపారాధన చేయలేకపోయినా ఈ ఒక్క రోజు చేస్తే అది ఫలితం ఉంటుంది అంటారు సంవత్సరం మొత్తంలో. ఎందుకంటే ఇది సంవత్సరం ఆఖరి కదా, ఇంకో నెల ఆగితే మనకి ఈ సంవత్సరం కూడా ముగుస్తుంది. అందు గురించి ఈ కార్తీక మాసంలో ఈ 365 ఒత్తులు అయితే వెలిగిస్తారు. నాకు నిజంగా ఫోన్ పక్కన పెట్టేసి ఆ దీపారాధన చూస్తే నిజంగా శివుడే వచ్చి తాండవం చేస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఆ దీపము అలా అలా ఊగుతుంటే నా ప్రాణం అంతా అట్లా ఆగే నా మనసులో ఉన్న బాధ దిగులు మొత్తం అలా వెళ్ళిపోతున్నట్టు అనిపించింది అనమాట. మీకు ఎప్పుడైనా ఇలాంటి ఫీలింగ్ అనిపించిందా లేదా అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఎక్కువ ప్రసాదాలు కానీ ఎక్కువ ఏదైనా హంగామా కానీ నేనేమీ చేసుకోకుండా నేను ఇంట్లో నేను నిజంగా మనస్ఫూర్తిగా ఎలా చేసుకోగలుగుతానో అట్లాగైతే ఈరోజు పూజ అయితే నేను కంప్లీట్ అయితే చేసుకున్నాను. నా పూజ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అసలు చూసారా ఆ ఫ్లిక్కరింగ్ చూస్తుంటే నిజంగా దేవుడు వచ్చి తాండవం చేస్తున్నట్టు అనిపించింది. మీకు అనిపించిందా లేదా అనేది నాతో షేర్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలకి మర్చిపోబాకండి. మళ్ళీ ఇంకొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇట్లా అయితే నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. థంబ్నైల్స్ కోసం ఆ అన్నయ్యని అయితే కాంటాక్ట్ అవ్వండి, చాలా తక్కువ ప్రైస్తో అయితే మీకు థంబ్నైల్స్ అయితే చేసిస్తారు. అక్కడ చూసారా శివుడే వచ్చి అష్టాంగంలో కూర్చున్నట్టు అనిపించింది అనమాట. నాకు అలా అనిపించింది, మీకు కూడా అలా అనిపించిందా లేదా అనేది కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేసేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు signing off your Janu. See you on next video. Bye.